హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారో? బాగున్నారండి. ఈరోజు మనం గుంత పొంగనాలు వేసుకుందాం. గుంత పొంగనాలు వేసుకుంటే పాన్లాడుతూ ఉంటుంది చూడండి, అది స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా నూనె వేసుకోవాలండి. ఇది మన దోసపిండి మనకి మూడు రోజులు వేసుకున్నాక మిగిలిపోద్ది కదా, అప్పుడు వేసుకున్నా పర్వాలేదు, బాగానే వస్తుంది. అలాగే ఇడ్లీ పిండి కూడా మిగులుతుంది చూడండి, రెండు మూడు రోజులు వేసిన తర్వాత దానికి కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా ఆయిల్ వేసుకునండి, ఇలాగ గరిటతో పోసుకోవాలన్నమాట. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే ఇప్పుడు ప్లెయిన్గానే వేస్తున్నానండి. చట్నీలో వేసుకు తినొచ్చు వీటిని, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేద్దామండి. చూసారా అడుగున కాలిని. ఇప్పుడు రెండో వైపు తిప్పుతామండి. రెండో వైపు కూడా కాసేపు కాలనిచ్చి తీసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారా అండి, ఇది దోసపిండి అనమాట అండి. ఇవిగోండి ఎంత బాగా వచ్చినాయో చూసారా, సూపర్ టేస్ట్ అండి. Thank you అండి.